ఓం శాంతి. 29 జూన్ 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా పాత సంస్కారాలను భస్మం చేసుకుని బ్రహ్మ బాబా సమానంగా తయారయ్యే యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను భాగ్యశాలి ఆత్మను. స్వయంగా పరమాత్ముడి నుండి శుభాకాంక్షలను అందుకునే సత్యమైన హృదయం కల ఆత్మను. ఈ శ్రేష్ఠ సంగమయుగంలో భగవంతుడితో మిలనం జరుపుకునే ఆత్మను. వాహ నేను, వాహన భాగ్యం వాహ, వాహన బాబా వాహ, వాహన బ్రాహ్మణ పరివారం వాహ. ఈ వాహ వాహ అనే పాటలు హృదయం నుండి ఆటోమేటిక్గా మోగుతూ ఉన్నాయి. పాత సంస్కారాలకు సంబంధించిన విషయాలకు నేను సహజంగానే వీడ్కోలిస్తున్నాను. నాలో ఉన్న పాత సంస్కారాలకు నేను సదా కోసం వీడ్కోలు ఇచ్చినందుకు నాకు సదాకాలం కోసం అభినందనలు ప్రాప్తించాయి. ఈ హృదయపూర్వకమైన అభినందనలు అందుకుని నేను సంగమయుగి ఫరిష్తా రూపంలో కనిపిస్తున్నాను. నేను బ్రాహ్మణ్ సో ఫరిష్తాను మరియు ఫరిష్తా సో దేవతను. నేను నాకున్న అన్ని రకాల భారాలను, సంకల్పాల భారాన్ని, ప్రవృత్తిలోని భారాన్ని, కర్మల భారాన్ని, ఏ ఏ భారాలైతే ఉన్నాయో వాటినన్నింటినీ బాబాకిచ్చేశాను. నా భారాలన్నింటినీ తీసుకునేందుకు ఇప్పుడు స్వయంగా బాబా వచ్చారు. నా పాత సంస్కారాలు, వ్యర్థ సంకల్పాలు, వాచ మరియు సంబంధ సంపర్కానికి సంబంధించిన సూక్ష్మ భారమంతటినీ బాబాకిచ్చేశాను. పాత సంస్కారాలేవైనా మిగిలి ఉంటే అవి సమయానికి మోసం చేస్తాయి. అందుకే ఇప్పుడు నేను ఆ పాత సంస్కారాలకు అంతిమ సంస్కారం చేస్తున్నాను. నేను పురుషార్థాన్ని తీవ్రతరం చేసుకుంటూ, యోగాగ్నిని తీవ్రతరం చేసుకుంటూ నాలో ఉన్న పాత సంస్కారాలను పూర్తిగా భస్మం చేస్తున్నాను. అమృతవేళ పట్ల విశేషమైన అటెన్షన్ పెడుతున్నాను. అమృతవేళ యోగాన్ని ఒక తపస్యలా చేస్తున్నాను. యోగాన్ని యోగాగ్ని రూపంలో కార్యంలో ఉపయోగిస్తున్నాను. ఏకాగ్రతా శక్తితో పాత సంస్కారాలను భస్మం చేసుకుంటున్నాను. వాటిని ఎలా భస్మం చేస్తున్నానంటే ఇక పాత సంస్కారాల యొక్క నామరూపాలు కూడా సమాప్తమైపోతున్నాయి. అంశం సైతం అంతమైపోతున్నాయి. నేను యుద్ధం చేసేందుకు బదులుగా స్వరాజ్యాధికారి రాజును అనే స్వమానంలో స్థితి అవుతున్నాను.
నేను సదా అలర్ట్గా ఉంటాను. ఎవర్ రెడీగా ఉంటాను. నేను సమయం కోసం ఎదురుచూసే ఆత్మను కాను. సమయం కంటే ముందే తయారీ చేసుకునే ఆత్మను. నేను నిశ్చింత చక్రవర్తిని. నేను బ్రహ్మ బాబాను ఫాలో చేసే ఆత్మను. బాబా సమానంగా తయారయ్యే ఆత్మను. నేను త్యాగం, తపస్య మరియు సేవ చేసే ఆత్మను. నేను బాబా సమానంగా సింపుల్గా మరియు శాంపుల్గా ఉండే ఆత్మను. నేను అమృతవేళ పట్ల విశేష అటెన్షన్ పెడుతున్నాను. నేను ఫాలో ఫాదర్ చేసి అఖండ మహాదానిగా అయి ప్రాక్టికల్ రూపాన్ని చూపించే ఆత్మను. నేను బాబా సమానంగా ఉల్లాస ఉత్సాహాలతో సదా ముందుకు వెళ్ళే ఆత్మను. నేను ధైర్యం ఉంచుతాను మరియు బాప్దాదా నుండి పదమాల రెట్ల సహాయం అందుకునేందుకు పాత్రునిగా అవుతాను. నేను కల్పకల్పం యొక్క విజయీ రత్నాన్ని. ఓం శాంతి.